హాయ్ ఫ్రెండ్స్, సజ్జ రొట్టె చేసుకోవటానికి ఒక మెజర్మెంట్ గ్లాస్తో ఒక గ్లాసు పిండి, గోరువెచ్చటి వాటరు, ఆ తర్వాత సగం ఉల్లిగడ్డ, 2 పచ్చిమిరపకాయలు, ఒక గుప్పెడు పాలకూర కడిగి చక్కగా ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. అన్నీ వేసుకొని ఆ తర్వాత జీలకర్ర ఒక స్పూను, ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకొని జీలకర్ర ఒక స్పూను, సగం వాము మిక్సీ పట్టుకున్న దాని మీద వేసుకోవాలి. ఆ తర్వాత సరిపడా ఉప్పు వేయాలి. ఆ తర్వాత గోరువెచ్చటి వాటర్ మనం ముద్ద కలుపుకునే టట్టు అయ్యేటట్టు చేసుకోవాలి. ముద్ద అయిన తర్వాత మనం పెనం పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని ఒక 5 డ్రాపులు ఆయిల్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది ఫస్ట్ టైం. ఆ తర్వాత ఇంకా వేసే పని ఉండదు. అలా టిష్యూ పేపర్ మీద మనం రొట్టెని ఇలా అదుముకొని మనం కాల్చుకుంటే చక్కగా రెండు వైపులా దోరగా కాలుతుంది. చాలా మెత్తగా ఉంటుంది సద్ద రొట్టె, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు సద్ద రొట్టెలు అలాంటివి తినటం మానేశారు, అందువలనే ఇన్ని రోగాలు వస్తున్నాయి. ఇదిగోండి, సన్న మంట మీద సద్ద రొట్టె కాల్చుకోవాలి. ఇలా అటు ఇటు దోరగా కాల్చుకొని హాట్ ప్యాక్లో వేసేసుకొని మూత పెట్టుకోవాలి. ఆ తర్వాత ఏదో కర్రీ మనకు బఠానా కర్రీ కానీ, టమాటా కర్రీ కానీ, ఇలా బోన్స్ సూప్ కానీ, ఇలాంటివి ఇలా సూప్లు వేసుకొని మనం తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. జీర్ణం శక్తి తొందరగా అయిపోయింది జీర్ణం.